Everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. So ఈ ఇయర్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము దివాళీ అనేది చూసేయండి. ఈ వీడియో వచ్చేసి ఎండ్ వరకు. సో నా కష్టాలు కూడా ఉంటాయి, యూట్యూబ్ కష్టాలు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది రేపు దివాళీ అనగా ముందు రోజు నైట్ నేను ముందు అంటే రేపు పూజకు సంబంధించిన అన్ని సామాన్ అన్నీ క్లీన్ చేసుకున్నా. పూజకు సంబంధించిన సామాగ్రి అనేది తోమేసుకొని మంచిగా వాటికి బొట్లు అన్నీ పెట్టేసుకున్నా. పూజ రూమ్ కూడా మొత్తం నీట్గా చేసుకొని తోరణాలకు సంబంధించి అన్నీ కట్టేసుకుంటున్నాను. అంటేనే బంతిపూలు, బంతిపూలు అంటేనే పండుగ. బంతిపూలు ఇవి మామిడాకులు తోరణాలు లేనిదే ఏ పండుగ అసలు కంప్లీట్ అవ్వదు, స్టార్ట్ అవ్వదు. సో నేను అన్నది కరెక్టా రాంగ్ అనేది మీరే చెప్పండి. సో ఇక మంచిగా అన్నీ రెడీ చేసుకొని తోరణాలు అన్నీ కట్టేసుకుంటే టెంపుల్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ తోరణాలు బంతిపూలు కట్టినాక చూస్తే మంచిగా అనిపించింది. సో డోరు కూడా ఇట్లా నేను బంతిపూలు అనేది మొన్నటి నుంచే కడుతున్నాను. దసరాకు కట్టినాను, ఇప్పుడు కట్టిన బంతిపూలు వచ్చేసి. అంతకుముందు ఓన్లీ జస్ట్ మామిడి తోరణాలే కట్టేదాన్ని. సో బంతిపూలు కడితే మాత్రము చూడ్డానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది, అంటే మంచిగా అనిపిస్తుంది ఫీల్ వచ్చేసి. సో కంప్లీట్ పండుగ ఫీల్ అనేది వచ్చింది బంతిపూలు కట్టినప్పుడు నాకైతే. సో ఇక తర్వాత నెక్స్ట్ డే ఇది వచ్చేసి ఇక లెవెన్ దాడివే సెవెన్ ఆ టైంకి లేచి, మీ ఫెస్టివల్స్ అప్పుడైనా ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫైవ్ థర్టీకి లేద్దామని చాలా ట్రై చేస్తా, కానీ అస్సలు నా వల్ల కాదు. సో నాలాగా ఎవరైనా ఉన్నారా అని కామెంట్ చేయండి. ఇక లెవెన్ దడివే ఈ రెండు రూమ్స్ అనేటివి మాకు టూ రూమ్సే ఉన్నాయి. సో ఆ టూ రూమ్స్ వచ్చి మొత్తం క్లీన్ చేసుకొని బయట వాకిలి క్లీన్ చేసి ముగ్గు పెట్టేసి, సో ఇక నేను రెడీ, పిల్లలకి కూడా రెడీ చేసేసి ఇంట్లో దీపం పెట్టి తులసమ్మ కాడ కూడా దీపం పెట్టేసి టిఫిన్ చేశాను. పూరి పొటాటో కర్రీ చేశాము ఆ రోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి. ఇక ఆఫ్టర్నూన్ టైం అయింది. ఇదంతా అయ్యేసరికి ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇక కాకాసులు తెచ్చుకొని వెళ్ళినాం. చుచ్చుబుడ్డీలు, భూచక్రాలు, సుసురుబత్తులు అవే తెచ్చుకున్నాం, ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. ఇక ఈవినింగ్ టైం అయిపోయింది ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి. ఇక ఈవినింగ్ అయితే ఇక పూజ చేసుకున్నాను. నేనైతే లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం అబ్బాయిలా పూజ చేసుకోవడం అనేది ఎప్పుడు చేసుకోలేదు నేను, ఏ దివాళీకి చేసుకోలేదు పూజ. అంటే మా నార్మల్గా ఇంట్లో పూజ మనం దీపం పెట్టుకుంటాం కదా, సో దీపం పెట్టి హారతి ఇచ్చి ఇట్లా కర్పూరం చూపిస్తాం కదా, అట్లా చేసాం. కానీ ఇట్లా పూజ అనేది ప పర్ఫెక్ట్గా అన్ని నియమ నిబంధనలు పాటించి అన్నీ కరెక్ట్ అనేది ఈ ఇయరే నేను పూజ చేసుకున్నాను. అది కూడా యూట్యూబ్లో చూసి. సో నా సొంతంగా అయితే చేయలేదు, నేను యూట్యూబ్లో పంతులు గారు వీడియో చూసి దాన్ని ఫాలో అవుతూ ఆయన మంత్రాలు చెప్తూ ఉంటారు కదా. సో ఆయన మొత్తం చెప్తారు ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది. సో ఆయన ఆ వీడియో పెట్టుకొని నేను పూజ అనేది చేశాను. చాలా మంచిగా అనిపించింది. పూజలో నేను ఒక్కదాన్నే కూర్చున్నా, మా వాళ్ళు ఎవరు పార్టిసిపేట్ చేయలేరు. సో అలా అంటే వాళ్ళకి అంత నమ్మకం ఉండదు మా ఆయనకు వచ్చేసి. సో అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేస్తారు, ఎక్కువ నమ్మడు అన్నట్టు దేవుళ్ళని. సో ఇక నేను ఒక్కదాన్ని పూజ అంతా కంప్లీట్ చేసుకున్నా. మా వాళ్ళు ఏమో బయట మంచిగా పండుగ చేసేసుకుంటున్నారు వాళ్ళు, కరకాసులు అవన్నీ, కరకాసులు కాదు తల్లి అంటారా. సో అదే భూచక్రాలు, సురుసురు బత్తులు అన్నీ టపకాయలు మొత్తం వాళ్ళు కాల్చేస్తున్నారు. ఇక నేనైతే పూజ అయిపోయినాక నేను కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసిన.
ఆడపెట్టు.
మంచిగా నా యూట్యూబ్ కష్టాలు కూడా ఉంటాయి, అంటే నేను ఎలా వీడియో తీయడానికి ఎంత కష్టపడతా ఏంటనేది కూడా సో ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఉంది చూడండి. సో ఈ దీపాలు అనేది నెక్స్ట్ డే దివాళీ తర్వాత రోజు వీడియో ఇది వచ్చే, మళ్ళీ ఇది ఈ చిన్న పార్ట్ వచ్చేసి మా పాపతోటి పెట్టించిన దీపాలు అనేటివి. సో మంచిగా అనిపించింది. సో ఫస్ట్ డే రోజు పెట్టిన దీపాల వీడియో అనేది షార్ట్లో పెట్టేసిన. సో నేను హార్డ్ అంటే లాంగ్ వీడియోకు తీయలేదు అది, సో షార్ట్లో పెట్టేసిన, అందుకే అది క్లిప్ అనేది మిస్ అయింది. ఇది సెకండ్ డే వీడియో ఇది వచ్చేసి ఈ చిన్న క్లిప్ దీపాలు పెట్టే క్లిప్ అనేది సెకండ్ డే వీడియో. ఇక మా పాప నేనైతే సెకండ్ డే కూడా ఇట్లా మంచిగా ఫైవ్ డేస్ పెట్టాలంట కదా దీపాలు. సో ఇక నెక్స్ట్ డేనేమో ఇక దీపాలు పెట్టి ఇచ్చినాం నేను మా పాప వచ్చేసి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దీవాళి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో నేనైతే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. మా టిల్లుగాడైతే పాపం చాలా భయపడేసిండు, అసలు ఒక్కటి కూడా కాల్చలేడు, సురుసురు బత్తి కాల్చలేడు, ఏ దాంట్లో పార్టిసిపేట్ చేయలేరు ఇద్దరు, పాప బాబు ఇద్దరు ఏ దాంట్లో పార్టిసిపేట్ చేయలేరు. మా చిట్టి తల్లి కూడా వాడిని చూసి ఇది కూడా భయపడిపోతుంది, వాడిని చూసి వాడు భయపడుతుండు, దాన్ని చూసి ఈడు ఇది కూడా గాబర పడిపోయి బడి భయపడిపోతుంది, అస్సలు పార్టిసిపేట్ చేయలేరు. మేమే కాల్ చేసినాం నేను మా ఆయన. సో వాళ్ళిద్దరు ఏం ఎంజాయ్ చేయలేరు, కానీ చూసి భయపడ్డారు. ఇక నెక్స్ట్ ఇయర్ ఎంజాయ్ చేస్తారేమో, ఇప్పుడు అంటే చిన్నగా ఉన్నారు కదా, వాడేమో త్రీ ఇయర్స్, ఇదేమో four and half years. So ఇప్పుడు ఏడు ఎంజాయ్ చేస్తారు, ఇంకా టైం ఉన్నది కదా వాళ్ళకి ఎంజాయ్ చేసే టైము. సో ఇక అంత అని ఎక్కువ ఏమి ఇబ్బంది పెట్టలేము. ఇక దీపాలు అయితే మొత్తం వీలైనంత వరకు ఎంత పెట్టుకోవడానికి వీలుగుంటే అంత పెట్టుకున్నాను అంత పెట్టుకున్నాను నేనైతే దీపాలు. సో మంచిగా అనిపించింది ఇంటి నిండుగా దీపాలు పెడితే. ఆ ఫైవ్ డేస్ దీపాలు సిక్స్ అందడూ మనం దీపాలు పెడతాం కదా, సో మంచిగా అనిపిస్తుంది ఇల్లు ఇంటి వాతావరణం వచ్చే పాజిటివ్ వైబు, ఒక పండుగ వాతావరణం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మా చిట్టి తల్లి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నది ఆ దీపాలను చూసి చూసి. నేను ఒకటి చెప్పాలా మీకు, నేను యూట్యూబ్లో గిట్ట లక్ నాకు లక్ కలిసి వస్తే యూట్యూబ్లో సక్సెస్ అయితే నేను లక్ష్మీదేవి విగ్రహం తెచ్చుకోవాలనుకున్నాను. బట్ ఏంటో ముందే తెచ్చుకునేటట్టు చేసింది ఆ లక్ష్మీదేవి అనేది. అంటే అప్పుడు తెచ్చుకుందాం అనుకున్న సక్సెస్ అయినాక, బట్ ఇప్పుడు ముందే తెచ్చుకోవాల్సి వచ్చింది. మా ఆయన కొనుక్కుంటావా విగ్రహం గిట్ట లక్ష్మీదేవి విగ్రహం అంటే, సో నేను అనుకుంటున్నా మనసులో, బట్ నేను యూట్యూబ్లో సక్సెస్ అయినాక తీసుకోవాలనుకుంటున్నాను.
దాటెళ్ళు డాడీ.
అని అంటే, సరే ఇప్పుడు తీసుకో ఏమవుద్ది, అప్పుడు నీ ఇష్టం కానీ ఇప్పుడైతే తీసుకో అంటే ఇక మా ఆయన ఇష్టంతో ముందే తీసుకునేటట్టు చేసింది ఆ తల్లి వచ్చేసి. సో అదొకటి నాకు వెరైటీ అనిపించింది, ఒక ఫీల్ అనేది మంచిగా అనిపించింది.
ఏం కాలేదు లడ్డు. ఇక ఇప్పుడు
ఇది ఇది ఒకటి కాల్చి వెళ్దాం పై బయట.
ఏం చేస్తున్నాడు? ఏంటంట్రా ఉందారా సూర్య? ఫేస్ దూరం పెట్టు. ఓయ్, ఫేస్ దూరం పెట్టన్నా. కాకరపోవత్తా ఎలిగి తిప్పు, మెల్ల తిప్పు, ఊడిపోతుంది. చెప్పినా ఊడిపోతుందని. ముప్పై పుచ్చిపుటి దూరం ఉండు. ఏది నలిగి పైకి లేపు.
భూచక్రం పెడు.
ఆ నీళ్ళుండే కింద దాంట్లో ఎందుకు ముంచిన అది చూడు, అది దానికి చూడు.
కాలుతుంది.
నీళ్ళలో బాగా తేలాల్సింది.
ఇంకేమన్నా కాల్ వీడియో ఆఫ్ చేయి, ఫోటో నా ఫోన్లో తీ, మంచిగా వస్తుంది.
ఇక మొదలెడుతుంది.
రెండు దీపాలు పట్టాలి.
అది ఉంచు.
త్రీ ఫోర్ ఉన్నాయి, రేపు కాలుద్దాం మళ్ళీ. భూచక్రమకి కాల్చేది రావా బంగారాలు నువ్వు?
పో.
ఒక్క ఫోటో దిగుతలేదు లడ్డు అయితే. మంచిగా వచ్చిందా లైటింగ్?
నాకు వానకి ఉంటాయి. అమ్మా ఎంతెంత బాగా. హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి నాన్న.
ఏం చేస్తున్నావు?
ఇదిగో పట్టుకో.
నేను అలాగే
ఇది రెండు ఒకటి కాల్సి వస్తుంది మధ్యలో. ఫోటో
అత్త కాదు మమ్మీ, ఇక్కడ
హ్యాపీ దివాళీ చెప్పు. హ్యాపీ దివాళీ.
నువ్వు వెళ్ళు, ఇక్కడ చూపుకుంటాను, అక్కడ వెళ్ళు.
బాయ్ బాయ్.
ఒక ఫోటో దిగుదాం. దా దా ఫోటో దిగుదాం. ఉంది కదా బయట చీకటి మంచిగా నుంచి లేదు లేదు, ఏం కాల్చి కాల్చి అగో డాడీ చూడు, డాడీ ఫోటో ఫోటో కింద భయపడుతుంది. అగో డాడీ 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 అమ్మ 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 పప్పు తీసుకొస్తాను.
ఏం లేదు, ఇగో ఏం లేదు. ఇగో చాక్లెట్, చాక్లెట్, చాక్లెట్.
పప్పు అమ్మకి ఇచ్చి పెట్టవా? అమ్మకి ఇచ్చి పెట్టు. ఒక్కటే ఫోటో, ఒక్కటే.
వాళ్ళు
Please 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 daddy please please.
అమ్మా
నాకు ఫోటో తీద్దాం. తమ్ముడు నువ్వు ఇది తర్వాత పెట్టుకుందా. ఇట్రా.
ఇద్దరు యూట్యూబ్ చేసే వాళ్ళు ఏంటంటే క్లిక్ అయిన వాళ్ళు మాత్రము ఒక డే ముందు రోజు షూట్ చేసుకుంటారు. అక్కడిక్కడ ఇట్లా కొంచెం మంచి ప్లేసెస్ లొకేషన్స్కి వెళ్ళి దివాళీ షూట్ అంటూ దసరా షూట్ అంటూ ఇట్లా చాలా షూట్లు చేసుకుంటారు. మనం క్లిక్ కాని వాళ్ళం ఏంటంటే కొంచెం మంచిగా బెటర్గా తీయాలి వీడియోలు అన్నట్టు ముందు రోజు అయితే ప్రిపేర్ చేయము, ఎందుకంటే అంత ప్రిఫరెన్స్ ఇవ్వము. సో దివాళీ రోజే అన్నీ అవ్వాలి మనకు. అంటే
ఏంట్లా?
అంటే ఒకటే దెబ్బకు రెండు పిట్టలు అంటారు కదా, అట్లా ఆ టైప్లో మనం వచ్చేసి.
నాన్న డాడీ డాడీ
మీ
అది నాకు కావాలి.
సౌండ్ వస్తలేదు. ఒకసారి నొక్కేసుకోట.
అటు నిద్ర తినేసిన తర్వాత
ఒక నెత్తి మీద పెట్టు, ఒక నెత్తి మీద పెట్టుకో.
మీకు బోరు కూడా తెలియదు, నేను అయిపోయింది పని. అయిపోయింది, వెళ్ళేస్తా.
గేటుకి తాళమేవా? బయట వస్తుంది చూసినావా?
ఏంటిది అంటున్నా? అయిపోయింది అంత అడవిడి.
అయిపోయింది.
నేను బాగా అయ్యానా ఫ్రెండ్స్?
నీ పళ్ళు తప్ప ఏం కనబడతలేదు.
ఏంటి పళ్ళు తప్ప ఏం కనిపిస్తలేవా? బాయ్.
బాయ్ చెయ్యి.
నువ్వు రా, నా డాడీ దగ్గరనే ఉండు. మీరు వెళ్ళిపోండి ఇక, నేను ఒక్కదాన్ని. అత్తయ్య నేను ఇట్లా ఎగిరినప్పుడు నా కాళ్ళు పడేటట్టు తీయండి. నేను వెలుగుతలే.
ట్రై చేద్దామా? ఒక్కటని కాల్స్తా లడ్డును.
దా పట్టుకో.
కాలను.
నేను వీడియో తీస్తా.
కొంచెం.
కాల్చు కాల్చు. పట్టు పెట్టు పెట్టు కాల్చు పెట్టు కాలుతుంది. కొంచెం పెట్టు.
కాస్త డాడీ
నువ్వు భయపడచ్చు.
వద్దు.
ఏ అది భయపడుతుంది, ఆడు భయపడుతున్నాడు, అందరూ భయపడుతున్నారు.
పార్టిసిపేట్ చేయట్లేదు కాదు.
ఇంకా బాంబులు ఇస్తే ఇంకా ఎలా ఉంటారో.
ఆ.
జూమ్ చేసి
పట్టుకో పట్టుకో పట్టుకో.
మహా ధైర్యశాలి, మహా ధైర్యశాలి, పరాక్రమవంతుడు. లైటింగ్గా భయపడిపోతుంది.